హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీవాణినండి. ఈరోజు పాతకాలం పద్ధతిలో పోపు లేకుండా ఉసిరికాయ పచ్చడిని అయితే ఈరోజు మా అత్తయ్య చేస్తుందండి. చాలా బాగా చేస్తుంది. ఆమె చేతి వంట చాలా బాగుంటుంది. ఈరోజు మీకు నిల్వ ఉండే విధంగా 2 కేజీల ఉసిరికాయ పచ్చడి చేసి చూపిస్తాను. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఆవాలు, జీలకర్ర, నువ్వులు, మెంతులు, కారం, నిమ్మకాయ రసం, ఉప్పు, వెల్లుల్లిపాయలు, పసుపు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. మేము ఇంతకుముందు ఈ నూనెలో వేయించామండి. అర కేజీ నూనె పోసిందండి. పోసి వాటిని అన్నింటినీ వేయించి పక్కకు తీసుకుంది. తర్వాత ఒక జార్ తీసుకొని దాంట్లోకి మెంతులు, జీలకర్ర వేయించామండి. వేయించిన తర్వాత వేసి మిక్సీ పడుతున్నాము. తర్వాత మళ్ళీ అదే జార్లోకి ఆవాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే జార్లోకి నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటిని అన్నిటిని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా గింజలు తీసుకున్నాం కదండి. ఇలా తీసుకున్న ముక్కలు మొత్తం అండి 2 కేజీలు అవుతుందండి. 2 కేజీలకి ఈరోజు ఏ విధంగా చేయాలో ఈ ఉసిరికాయ పచ్చడి వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇలా తీసుకున్న వాటిలోకి ముందుగా ఒక గ్లాసు ఉప్పు వేసిందండి. చూడండి, మీకు వీడియో ఇక్కడ స్కిప్ అయింది. ఒక గ్లాస్ పోసింది, మరొక గ్లాస్ వేస్తుందండి ఉప్పు. చిన్న గ్లాస్, ఇది టీ గ్లాస్ అండి. మరీ బాగా కారం కాకుండా మీడియంగా పెడుతుందండి. ఇలా వేసిన తర్వాత కారం కూడా అలాగే 2 గ్లాసులు వేస్తుంది. చూడండి ఈ వీడియోలో ఇలా కారం కూడా సేమ్ అదే గ్లాస్ తోటి వేస్తుందండి. 2 గ్లాసులు వేసుకుంటాం. తర్వాత దీంట్లోకి ముందుగా పసుపు, ఒక స్పూన్ పసుపు వేసిందండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలండి ఇవి. తర్వాత నువ్వుల పొడి. నువ్వుల పొడి అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా వేసి చూడండి. ఉసిరికాయ తింటే చలవ చేస్తుంది కదండి, నువ్వుల పొడి కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అదే గ్లాస్ తోటండి కేజీకి ఒక గ్లాసు నిమ్మరసం ఇట్లా వేస్తారండి కొలత మా అత్తయ్య గారు. అలాగే ఇంకో గ్లాస్ కూడా వేస్తుందండి. 2 కేజీలు కాబట్టి 2 గ్లాసుల నిమ్మరసాన్ని వేస్తున్నారు. నిమ్మరసంతో చేస్తుందండి. తర్వాత చింతపండు రసంతో కూడా చేయడం చూపిస్తాను మీకు వీడియో. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లిపాయను కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నామండి. కరెక్ట్గా పావు కేజీ వెల్లుల్లిపాయ అయితే ఒలుచుకొని వేసుకుంటున్నామండి. ఇవైతే 2 కేజీల కొలత. కరెక్ట్గా అరకిలో నూనె అయితే పట్టిందండి. అరకిలో నూనె పోసి వేయించింది. వేయించిన తర్వాత ఈ నూనె మిగిలిపోయిందండి. ఆ నూనెను కూడా ఇందులోనే వేస్తుంది. ఇలా వేసుకొని ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలండి. పచ్చి నూనెతోటి చేస్తేనే బాగుంటుంది. పాతకాలంలో ఈ విధంగానే చేసేవారండి. ఇప్పుడు అన్నీ వేయించుకొని దాంట్లో పోపు వేస్తున్నారండి. పోపు వేసుకొని వేయటం వల్ల ఈ కారమైన ఇందులో వేసిన పదార్థాలు ఏవైనా వేగుతాయి కాబట్టి రుచి కోల్పోతాయండి. ఇలా కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. మా అత్తయ్య గారు చాలా బాగా చేస్తారండి పచ్చడి కూడా. ఇలా వేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి మీరు టేస్ట్ చూసుకోవచ్చండి. ఒకసారి చూసుకొని మీకు సరిపడినంత ఉప్పు కారం మళ్ళీ వేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాతే వేయాల్సిన అవసరం లేదండి, మళ్ళీ వేసుకోవచ్చు. మా ఇంట్లో మాత్రం ఈ విధంగానే ఈ కొలతలే ఉంటాయండి. మీకు నచ్చితే ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు కారం. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. తెల్లవారితే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.